కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ బి శ్రీనివాసులు మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాన్ని ప్రజలందరూ ప్రశాంతత వాతావరణంలో జరుపుకోవాలని, మండపాల దగ్గర నిమజ్జనానికి రిపీట్ మండపాల దగ్గర నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు కానీ సినిమా పాటలు పెట్టకూడదని తెలిపారు.
మూడు రోజులు మండపాల దగ్గర ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు, ఎలక్ట్రిసిటీ వైర్లను జాగ్రత్తగా చూసుకోవాలని, డీజేలలో సినిమా పాటలను పెట్టి ప్రజలకు ఇబ్బందులు కలిగే విధంగా రాత్రంతా పెద్ద శబ్ద శబ్దాలతో ప్రజలకు నిద్ర లేకుండా అంతరాయం కలిగించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అది కూడా భక్తి పాటలను మాత్రమే పెట్టాలన్నారు. Emmiganur town circle inspector B Srinivasulu తెలిపారు. వారితో పాటుగా పట్టణ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు.
అదేవిధంగా నిమజ్జనం పాయింట్లో కానీ దారిలో కానీ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండడం కోసం అని చెప్పేసి అన్ని ప్రికాషన్ మెజర్స్ తీసుకోవడం జరిగింది. ఆ మీటింగ్ కంప్లీట్ అయిన తర్వాత పర్సనల్గా మేము వెళ్ళేసి రూట్ మ్యాప్ కూడా చెక్ చేయడం జరిగింది. ఆ రూట్ మ్యాప్లో కొన్ని కొన్ని దగ్గర వైర్లు కిందకు ఉండడము, అదేవిధంగా రోడ్డు కొంచెం డ్యామేజ్ ఉండడము, వాటిని కూడా వెరిఫై చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి వాళ్ళు చెప్పి ఇమీడియట్గా వాటిని రెక్టిఫై చేస్తుందిగా ఆదేశాలు వాళ్ళకి. మనకి ఇచ్చినటువంటి పర్మిషన్ ఓన్లీ త్రీ డేస్ మాత్రమే. ఎందుకంటే మనకు నెక్స్ట్ ఫిఫ్త్ డే ఆదోని ఉంటుంది, అదేవిధంగా నైన్త్ డే కర్నూలు ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి మెన్ మేము మేనేజ్ చేసుకోవాలి కాబట్టి మనకు ఎమ్మిగనూరుకి త్రీ డేస్ ఇవ్వడమైనది. దానిలో భాగంగా మీరు ఏ రోజు నిమ నిమజ్జనం చేసినప్పటికీ కూడా, అంటే ఫస్ట్ డే కానీ సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ మీరు ఎప్పుడు చేసినప్పటికీ కూడా నాకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇవ్వాలి. తర్వాత ఆ మండపానికి ఇన్ఛార్జ్గా ఎవరు ఉంటున్నారు, తర్వాత మనకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు ఖచ్చితంగా దేవుని దగ్గర ఉంటారు. నైట్ టైం కూడా ఎవరో ఒకరు ఉండే విధంగా ఖచ్చితంగా one round the clock at least three members ఆ మండపంలోనే స్టే చేసే విధంగా కూడా మీరు తీసుకోవాలని చెప్పడం కోరుకుంటున్నాను. ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారు. సో అక్కడ ఆ విగ్రహాన్ని దించుకోవాలన్నా నిమజ్జనం చేయాలన్నా ఇబ్బంది అవుతుంది కాబట్టి అట్లీస్ట్ ప్రతి వెహికల్తో పాటు మినిమం మినిమం ఫైవ్ మెంబర్స్ తగ్గకుండా ఉంటే అక్కడ మనకు ఆ కమిటీ వాళ్ళకి, పోలీసు వాళ్ళకి, తర్వాత రెవెన్యూ వాళ్ళకి సహకరించి ఆ క్రేన్ వాళ్ళు కూడా నీట్గా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా నిమజ్జనం పాయింట్ వరకు మినిమం టెన్ మెంబర్స్ అయినా సరే వెహికల్తో పాటు రావాలని, తర్వాత ఆల్రెడీ కమిషనర్ గారికి తర్వాత ఎక్సైజ్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయినది. ఆ రోజు ఖచ్చితంగా డ్రై డేగా ఉంటుంది. ఎవరు కూడా మనం పండగ వాతావరణాన్ని మంచిగా జరుపుకోవాలని చెప్పేసి ఎటువంటి పరిస్థితుల్లో చెడు వ్యసనాలకి ఆ రోజు పోకూడదని చెప్పేసి మా నా తరపు నుంచి కూడా కోరుకుంటున్నాను. ఏంటంటే maximum forty to fifty decibels మాత్రమే మనం సౌండ్ని యూజ్ చేసుకోవాలి. అదర్ దాన్ that use చేసుకునే దానికి పర్మిషన్ అయితే ఎవరు ఇవ్వరు. ఒకవేళ పర్మిషన్ మనకు శాంక్షన్ అయినా కూడా బిలో లెవెల్లో మాత్రమే ఉంటుంది. ఒకవేళ డీజే పర్మిషన్ మనకు పైనుంచి అనుమతులు వచ్చి పెట్టుకోవాల్సి వస్తే మాత్రం hundred percent nine to nine thirty మధ్యలోనే అందరూ కూడా ఆ ప్రొసెషన్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఆఫ్టర్ నైన్ థర్టీ ఆల్రెడీ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు కూడా దానికి యాక్సెప్ట్ చేశారు. ఇవి కాకుండా ఒకవేళ డీజే పర్మిషన్ వస్తే, ఇన్ కేస్ వస్తే దాంట్లో కేవలం భక్తి పాటలు, దైవ ఏదైతే దేవుని పాటలు ఉంటాయో వాటిని మాత్రమే యూజ్ చేయాలనేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది. వి శ్రీనివాసులు, ఎమ్మిగనూరు టౌన్.